ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు అధికారంలోకి రాకముందు మేము వస్తే కాళేశ్వరంలో అవినీతిని బయటికి గక్కిస్తాం, మేము వస్తే కాళేశ్వరంలో అవినీతి పరులను జైలు పంపిస్తాం, వాళ్ళ మీద సీరియస్ కఠిన చర్యలు తీసుకుంటామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఎంబడి అధికారంలోకి వచ్చిన ఎంబడే ఈ పని చేస్తే బాగుండేది. ఈరోజు వాళ్ళు కమిషన్ అని ఒక కమిషన్ వేసిన రిపోర్టులో ఈరోజు ఏమేమి దాచిండో తెలియదు. మరి ఆ అసెంబ్లీలో చర్చ అని పెట్టి చర్చ చేసి మధ్యరాత్రి దాటిన తర్వాత సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పిండ్రు మళ్ళీ. మరి అంటే మళ్ళీ ఇగో ఈరోజు వీళ్ళు ఈ కమిషన్ ద్వారా వచ్చినటువంటి రిపోర్టులో ఏమేమి మాయ చేసిందో మనకి ఇప్పుడు తెలియదు. రేపు సిబిఐకి ఈరోజు వీళ్ళు అప్పగించిన తర్వాత రేపు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సహకారం అందిస్తుందో కూడా తెలియదు. సో ఎంత లోపాయికారి ఒప్పందంతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇన్ని రోజులకు నీరు గార్చే విధంగా మళ్ళీ సిబిఐ అని చెప్పి 20 నెలలు తాత్సారం చేసి ఈరోజు దాంట్లో ఉన్న లొసుగులన్నింటినీ కూడా గుర్తించి వాటన్నింటినీ కూడా తప్పించేటటువంటి విధంగానే ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి అప్పగించిందని చెప్పి నేను భావిస్తున్నా. సో ఈరోజు నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంబడే సిబిఐని ఆ రోజే ఎంక్వైరీకి ఆదేశించాల్సింది. గతంలో కేసీఆర్ గారు సిబిఐని ఇక్కడ తెలంగాణకు రావద్దని ఏదైతే అడ్డుకున్నారో మరి వీళ్ళు రాగానే మీరు సిబిఐని welcome చేయండి, సిబిఐ ద్వారా మొత్తం ఎంక్వైరీ చేయించండి అంటే ఇప్పటిదాకా పట్టించుకోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వేసినటువంటి కమిషన్ని ఇచ్చిన రిపోర్టును కూడా వాళ్ళు కంప్లీట్గా బయట పెట్టలేక దాంట్లో ఉన్నటువంటి అనేక వాటి తారుమారు చేసేటటువంటి ప్రయత్నంలో భాగమేదిగా మేము భావిస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లోపాయికారి ఒప్పందం అనేది దీంట్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది. వాళ్ళకు కూడా ఎక్కడి నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినాయో, మరి ముఖ్యమంత్రికి వచ్చినాయా, పార్టీకి వచ్చినాయా, ఇటున్న ప్రభుత్వానికి వచ్చినాయా, మరి ఎందుకు వీళ్ళని తప్పించేటటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిందనేది ఈరోజు ప్రజలందరూ కూడా మెదులుతున్నటువంటి ప్రశ్న.
అంటే కాళేశ్వరం అవినీతిలో కేసీఆర్ పాత్ర లేదు, హరీష్ రావు పాత్ర, సంతోష్ పాత్ర ఉంది, దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆరోపిస్తుంది.
ఇప్పుడు కవితమ్మ కేసీఆర్ గారి కుమార్తెను అందరికీ తెలుసు. ఆమె ఏమి రాజకీయం కోసం ఆ డైలాగులు చెప్పిందో తెలియదు, కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబానికి అందరికీ దీంట్లో పాత్ర ఉందనే మనం భావించాల్సింది. ఎందుకంటే వాళ్ళే అధికారాన్ని చెలాయించింది. ఒక కుటుంబ పాలన ఈ రాష్ట్రంలో కొనసాగింది. ఆ కుటుంబ పాలన కుటుంబానికి యజమాని కేసీఆర్ గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిండు ఆయన. మరి కవితమ్మ గారు అట్లా మాట్లాడితే అందరూ ముక్కులో ఏలేసుకుంటారు తప్ప ఆమె మాట్లాడే మాటలు ఎవ్వరు కూడా మెచ్చడానికి సిద్ధంగా లేరు. పలు గ్రామాల్లో 17 గ్రామాల్లో హైమాస్ లైట్లని ప్రారంభించడం జరిగింది.
వినాయకుని యొక్క వినాయక చవితి సందర్భంగా జరుగుతున్నటువంటి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసినటువంటి లైట్లను మరి ఇక్కడి నుంచే వర్చువల్గా అన్ని గ్రామాల్లో ఒకేసారి ప్రారంభమయ్యేటటువంటి విధంగా ప్రారంభం చేయడం జరిగింది. ఎందుకంటే అన్నీ కూడా సాయంత్రం పూటనే లైట్ వెలిగిస్తాం, ఒకేసారి అన్ని చోట్లకు ఆ టైంలో పోలేం కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కువ రోజులు ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు, ఎంబడే దాన్ని ప్రారంభించుకోవాలి. గణేష ఉత్సవాలలోనే ఆ లైట్లు ప్రారంభం చేయాలని వాళ్ళు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజలు కోరిన నేపథ్యంలో వాటిని అన్నింటినీ కూడా ఇవాళ ఇప్పుడు మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా అనేక గ్రామాల్లో అభివృద్ధి పనులకు పెద్ద ఎత్తున నా నిధుల నుంచి మరి ఈరోజు హైమాస్ లైట్లతో పాటు బీసీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్టీ కమ్యూనిటీ హాల్స్ కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇట్లా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, కార్యకర్తలు, ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు కార్యకర్తలు వచ్చి వారిని కోరినటువంటి పనులను మ్యాక్సిమం నా యొక్క నిధుల ద్వారా, ఎందుకంటే మాకు వచ్చే నిధులు 7 నియోజకవర్గాలకు కలిపి 5 కోట్లు ఉంటాయి, 7 నియోజకవర్గ ప్రతి సంవత్సరం. సో దాన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా వచ్చినటువంటి ఆ నిధులను సమన్వయపరుచుకుంటూ వాటిని ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అవసరాలను బట్టి కార్యకర్తలు ఎక్కడ ఆ అవసరాన్ని, ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఈ గ్రామంలో చాలా చీకటిగా ఉంది, లేదా ఈ గ్రామంలో సీసీ రోడ్ లేదు, ఈ గ్రామంలో డ్రైనేజ్ చాలా అవసరం ఉంది, ఇటువంటి విషయాలను మా దృష్టికి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో మరి కార్యకర్తలు ప్రజల యొక్క కోరికల మేరకే వాళ్ళు వచ్చి కోరుతున్న నేపథ్యంలో మా వరకు పూర్తి స్థాయిలో కూడా నా నిధుల నుంచి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి గ్రామ పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, అదేవిధంగా పెద్ద ఎత్తున సీసీ రోడ్లు, ఇవన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఎక్కడైతే ఏ ఏ గ్రామాల్లో వీటిని చేపడతా ఉన్నారో అక్కడ కూడా ఆ పనులను ప్రారంభించడం జరుగుతూ ఉంది. గ్రామాల లోపల సీసీ రోడ్లు కానీ చాలా చోట్ల గ్రామ పంచాయతీ భవనాలు ప్రారంభం చేసినప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇంకా బిల్లులు పూర్తిగా అందలేదు అనేటటువంటిది కూడా కొన్ని చోట్ల ఉంది. ఆ బ్యాలెన్స్ నిధులను కూడా ఎంబడే వారికి చెల్లించాలని కూడా అధికారులు కూడా కోరడం జరుగుతుంది. ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుంచి వాళ్ళ బ్యాలెన్స్ నిధులు కూడా ఏ విధంగా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆ బ్యాలెన్స్ నిధులు ఎక్కడైతే పేమెంట్స్ డ్యూస్ ఉన్నాయో వాటిని కూడా పే చేయాలని చెప్పి అధికారులకు తెలపడం జరుగుతూ ఉంది. సో ఈరోజు పిహెచ్సి సెంటర్లు కట్టినారు కొన్ని చోట్ల, ఆ పిహెచ్సి సెంటర్లు కానీ ఇంకొన్ని చోట్ల ఇంకా కొన్ని స్కూల్ బిల్డింగ్లు కట్టినారు. వాటి విషయంలో కూడా చాలా చోట్ల కార్యకర్తలతోన వీళ్ళు గవర్నమెంట్